Hi hello friends, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే ఈ వీడియోలో కనిపిస్తున్న గేదె వచ్చేసరికి తొలిసూరు పడ్డండి. తొలిసూరు పడ్డ తొమ్మిది నెలల సూడుతో ఉంది. చూసుకోవచ్చు, క్వాలిటీ కానీ ఏదైనా కానీ చాలా బాగుంది. దీన్ని అనేది సేల్కి అనేది పెట్టడం జరిగింది రైతు. క్వాలిటీ చూసుకోవచ్చండి, మంచిగా ఉంది గేదె, చాలా క్వాలిటీ బాగుంది, చూసుకోవచ్చు మీరు. రైతు సరి దీన్ని ఎనభై వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇంకొక నెలలో ఈనిద్దని చెప్తున్నారండి. మీకు ఇది రేట్ అనేది కరెక్ట్ అయితే కింద కామెంట్లో కరెక్ట్ ప్రైస్ అని పెట్టండి, లేదా ఎక్కువ చెప్పినట్లయితే దీని కరెక్ట్ ప్రైస్ ఎంత అయితే ఉండొచ్చు మీరు కూడా కామెంట్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు please like and subscribe friends. Anyways thank you friends.